ఓం గణేశాయ నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. Gnanapradipika ఛానల్ని వీక్షిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ Gnanapradipika ఛానల్ తరఫున పాతూరి జ్ఞానేశ్వర శర్మ హృదయపూర్వక నమస్సుమాంజలులు. Gnanapradipika వీడియోలను చూస్తున్న ప్రేక్షకులందరికీ విజ్ఞప్తి, వీడియోని చివరిదాకా చూడండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో పెట్టండి. ఈ వీడియోని ఆధ్యాత్మిక విషయములలో అభిరుచి గల మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. ముఖ్యముగా సబ్స్క్రైబ్ చేయండి. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. Gnanapradipika ఛానల్ని వీక్షిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు. జగద్గురువు స్వయం భగవాన్ అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహంతో ఈ విశ్వమంతా క్షేమస్థైర్య విజయ అభయ ఆయురారోగ్యములతో వర్ధిల్లాలని, అందరకు అచంచల భక్తి జ్ఞాన వైరాగ్యములు కలగాలని శ్రీకృష్ణ పరమాత్మను ప్రార్థిస్తూ వ్యాస మహర్షి రచించిన శ్రీమద్భాగవతములో దశమ స్కందములోని శ్రీకృష్ణ భగవానుని ఆవిర్భావ ఘట్టాన్ని విందాం. శుక మహర్షి పరీక్షిన్ మహారాజుకి చెప్తున్నాడు. పరీక్షిన్ మహారాజా, జన్మరహితుడైన శ్రీహరి అవతరించే సమయం ఆసన్నమైంది. ఆ కాలము సర్వ శుభ లక్షణములతో ఉప్పుచూ మిగుల ఆహ్లాదకరంగా ఉంది. చంద్రుడు రోహిణీ నక్షత్రంలో అడుగుపెట్టాడు. అశ్వని మొదలగు నక్షత్రములు, రవి మొదలగు గ్రహాలు, ఇతరములగు తారకలు సౌమ్యముగా ఉన్నాయి. దిశలన్నీ ప్రసన్నముగా ఉన్నాయి. ఆకాశమంతా నక్షత్రములతో మిలమిలలాడుతూ నిర్మలముగా ఉంది. భూతలమునగల పురములు, గ్రామములు, గోకులములు మొదలగునవి అన్నియును మంగళమయములై ఉన్నాయి. అవి సకల సంపదలతో తులతూగుచూ, పాడి పంటలతో వర్ధిల్లుచూ హాయిగా ఒప్పారుతున్నాయి. అప్పుడు సమస్త నదులు నిర్మల జలములతో ప్రవహిస్తున్నాయి. సరస్సులన్నీ కమలములు, కలువలు మొదలగు పుష్పముల శోభలతో కళకళలాడుతున్నాయి. వనముల ఎందలి సకల వృక్షములు చక్కని కుసుమరాశితో నిండి పండ్ల గుత్తులతో కనువిందు కావిస్తున్నాయి. వాటిపై గల వివిధములగు పక్షులు చేయుచున్న కలకలారావములు వినసొంపుగా ఉన్నాయి. తుమ్మెదల ఝంకారములు హాయిని కలిగిస్తున్నాయి. వాయువులు సుఖస్పర్శను కలిగిస్తూ పరిమళములను వెదజల్లుచూ నిర్మలముగా వీచుతున్నాయి. కంసుని భయముతో బ్రాహ్మణాది ద్విజుల గృహములలో ఆగిపోయిన అగ్నిజ్వాలలు ఇప్పుడు చక్కగా ప్రజ్వలిస్తున్నాయి. అంతటా అసురుల వలన బాధలకు లోలైన దేవతల సాధు పురుషుల మనస్సుల యందు సంతోషము వెల్లివిరిసింది. భగవంతుడు అవతరింపనున్న ఆ శుభ సమయంలో ఆకాశంలో దేవదుందువులు మ్రోగినై. కిన్నరులు గంధర్వులు మధుర గానాలను ఆలపిస్తున్నారు. సిద్ధులు చారణులు భగవంతుని కళ్యాణ గుణములను ప్రస్తుతిస్తున్నారు. విద్యాధర స్త్రీలు అప్సరసలతో కూడి ఆహ్లాదకరముగా నాట్యములు చేస్తున్నారు. అప్పుడు మునులు దేవతలు సంతోషముతో పుష్పములను వర్షించారు. సకల మేఘములను సముద్ర తరంగ ఘోషలకు అనుగుణముగా మెల్లమెల్లగా గర్జిస్తున్నాయి. జనన మరణ చక్రము నుండి సకల ప్రాణులను ఉద్ధరించడి శ్రీహరి అవతరింపనున్న ఆ అర్ధరాత్రి వేళ నాలుగు దిశలయందు చీకట్లు అలముకొని ఉన్నాయి. అంతటా సకల జీవరాశులలో అంతర్యామి అయి వెలుగొందుచున్నటువంటి శ్రీ మహావిష్ణువు దివ్యాంశ శోభిత అయిన దేవకీదేవి గర్భమున తూర్పు దిశయందు పరిపూర్ణ కళలతో విరాజిల్లుచుండడి నిండు పున్నమి చంద్రుని వలె ఆవిర్భవించాడు. అప్పుడు ఆ పరమపురుషుడు అద్భుత బాలకుడై విరాజిల్లుచున్నాడు. ఆ స్వామి నేత్రములు కమలముల వలె శోభిల్లుతున్నాయి. ఆ ప్రభువు చతుర్భుజముల యందును శంఖ చక్రములను గదా పద్మములను ధరించి ఉన్నాడు. ఆయన వక్షస్థలమునందలి శ్రీవత్స చిహ్నము పరమ రమణీయముగా ఉన్నది. కంఠమునగల కౌస్తుభమణి మిలమిల మెరుస్తోంది. దట్టముగా ఉన్న మేఘము వలె ఒప్పుచున్న ఆ శ్యామసుందరుడు ధరించి ఉన్న పీతాంబర కాంతులు మనోజ్ఞముగా ఉన్నాయి. అమూల్యమగు వైఢూర్యములు పొదిగిన ఆ ప్రభువు కిరీటము యొక్క కుండలముల యొక్క కాంతులు ముంగురులపై తేజరిల్లుచూ ఇంపు గొలుపుతున్నాయి. అప్పుడు ఆ ముంగురుల శోభలు సూర్యకిరణముల వలె భాసిల్లుచున్నాయి. ఆ స్వామి దాల్చిన మొలనూలు భుజకీర్తులు కంకణములు శ్లాఘ్యములై ఒప్పుచుండగా దేదీప్యమానముగా విరాజిల్లుచున్న ఆ శ్రీహరిని వసుదేవుడు దర్శించాడు. అప్పుడు ఆ వసుదేవుడు తనకు కుమారుడై అవతరించిన ఆ శ్రీహరిని చూచినంతనే ఆయన యొక్క నేత్రములు బాగుగా వికసించిన పద్మముల వలె సంభ్రమము ఆశ్చర్యములతో వెలుగొందినాయి.
పరమ ఆనందముతో ఆయన తనువు పులకరించింది. శ్రీకృష్ణుడు అవతరించిన ఆ శుభ సందర్భమును పురస్కరించుకుని వసుదేవుడు నిండు సంతోషముతో బ్రాహ్మణులకు వేల కొలది గోవులను దానము చేయుటకు మనస్సులో సంకల్పించుకున్నాడు. పరీక్షిన్ మహారాజా, ఆ పరమపురుషుడు అవతరించినంతనే ఆ సూతికా గృహం అంతా స్వామి యొక్క శరీర శోభలతో నిండిపోయింది. అంతటా ఆ ప్రభువు యొక్క ప్రభావమును గుర్తించిన వసుదేవునిలో కంసుని వలన కలిగిన భయము మటుమాయమైంది. అప్పుడు అతడు ధైర్యం వహించి వినమ్రతతో అంజలి ఘటించి ఆ పురుషోత్తముని స్తుతించాడు. దేవకీదేవి శంఖచక్ర గదా పద్మములు మొదలగు అసాధారణ లక్షణములతో విరాజిల్లుచున్న తన కుమారుని చూచి అతడు శ్రీమన్నారాయణుడే అని గ్రహించింది. ఇంతవరకును ఆ దేవి కంసుని వలన ఎట్టి ముప్పు వాటిల్లనున్నదో అని భయపడుచున్నను పురుషోత్తముడు తనకు పుత్రుడైనందుకు ఆనందిస్తూ స్వచ్ఛమైన మందహాసముతో శ్రీహరిని స్తుతించింది. అప్పుడు శ్రీహరి వారితో ఈ విధముగా పలికాడు. తల్లి, స్వాయంభువ మన్వంతరమున నీవు పూర్వజన్మలో పృశ్ని అను సాధ్వీమణివి. మహాత్ముడైన ఈ వసుదేవుడు సుతపుడు అనే పేరుతో ప్రజాపతిగా వర్ధిల్లాడు. మీ ఇరువురి హృదయములు నిర్మలములు. అమ్మా, బ్రహ్మదేవుడు ప్రజా సృష్టికై మీ ఇద్దరిని ఆదేశించాడు. అంతటా మీరు ఇంద్రియ నిగ్రహముతో ఉత్కృష్టమైన తపశ్చర్యకు పూనుకొన్నారు. అప్పుడు మీరు ఇరువురును కాలానుగుణములైన వర్షములను, పెనుగాలులను, బలమైన ఎండబాధలను, తీవ్రమైన చలి తాకిడులను, దుర్భరమైన వేసవి తాపములను సహించారు. ప్రాణాయామ సాధన ద్వారా మనోమాలిన్యములను కడిగి వేసుకున్నారు. ఆ తపశ్చర్య సమయమున చెట్ల నుండి రాలిపడిన ఎండుటాకులను మాత్రమే తింటూ కాలాన్ని గడిపారు. క్రమముగా వాటిని కూడా మానివైచి వాయువును ఆహారముగా స్వీకరించారు. ఈ విధముగా మీరు ప్రశాంత చిత్తులై నా నుండి మీ అభిష్టములను తీర్చుకొనుటకై నన్ను ఆరాధించారు. పవిత్రాత్ములారా, ఈ విధముగా మీరు నాయందే చిత్తములను నిలిపి 12,000 దివ్య సంవత్సరముల పాటు తీవ్రమైన రీతిలో మిగుల దుష్కరమైన తపస్సును చేశారు. అమ్మా, అత్యంత భక్తి శ్రద్ధలతో నిరంతరము నన్నే మీ హృదయములందు స్మరించుచు నిరాహార పూర్వకముగా తీవ్రమైన తపస్సు చేశారు. అంతటా మీ తపస్సులకు మిగుల పరితిష్ఠుడనై వరప్రదుడనైన నేను మీ మనోరథములను ఈడేర్చుటకై ఈ చతుర్భుజ రూపమున మీకు సాక్షాత్కరించాను. వరములను కోరుకోండి అని పలుకగా మీరు నా వంటి కుమారుని ప్రసాదించవలసినదిగా కోరారు. మీరు తుచ్చములైన విషయ సుఖముల స్పర్శ లేనట్టి పవిత్ర దంపతులు. అట్టి మీరు మోక్షప్రదుడనైన నేను ప్రత్యక్షమైనప్పుడు ముక్తిని కోరకుండా సంతానము లేని కారణముగా నా మాయలోబడి పుత్రుణ్ణి వాంఛించారు. మీరు నా వంటి పుత్రుని వరముగా కోరుకొనిన పిదప నేను అచట నుండి అంతర్ధానమైనాను. ఇట్లు సఫల మనోరథులైన పిమ్మట మీరు లౌకిక విషయములను ఆదరించారు. మాత, శీలము ఔదార్యము మొదలగు ఉదాత్త లక్షణము గలవాడు నా అంతటి వాడు మరి ఒకడు లేనందున నేనే మీకు సుతుడునై పృశ్నిగర్భుడు అనే పేరుతో ఖ్యాతి వహించాను. తరువాత జన్మలో నీవు అదితివిగను సుతపుడు కశ్యపుడుగను పుట్టారు. అప్పుడు మీకు నేను ఉపేంద్రుడు అను పేరుతో పుత్రుడనైనాను. పుట్టివాడనగుట వలన వామనుడు అనే పేరున వ్యవహరింపబడ్డాను. సాధ్వీమణి, ఈ మూడవ జన్మమున నేను మీ యందు అదే చతుర్భుజ రూపముతో అవతరించాను. నా పూర్వజన్మల గూర్చి మీకు తెలుపుట కొరకే నా చతుర్భుజ రూపాన్ని ప్రదర్శించాను. అట్లు కానిచో మానవ శరీరముతో జన్మించినచో నా అవతార వైశిష్ట్యమును మీరు గుర్తింపజాలరు. మీరు ఎల్లప్పుడూ నన్ను పుత్రభావముతోడనే వాత్సల్యపూర్వకముగా ఆదరించుచున్నను అప్పుడప్పుడు నన్ను పరబ్రహ్మముగా భావించినచో నా పరంధామమును పొందగలరు. సర్వేశ్వరుడైన శ్రీహరి ఈ విధముగా దేవకీదేవితో పలికిన పిదప ఆ తల్లిదండ్రులు చూస్తూ ఉండగానే తన మాయా ప్రభావంతో ఆ స్వామి సామాన్య మానవ శిశురూపమును ధరించాడు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.